అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ల హయాంలో జరిగిన లిక్కర్ కుంభకోణానికి సంబంధించి సిట్ దర్యాప్తు కీలక దశకు, ఒక రకంగా ముగింపు దశకు చేరుకుంది అని చెప్పుకోవచ్చు. మూడు వేల ఐదు వందల డెబ్భై కోట్ల వరకు కుంభకోణం జరిగింది అని ప్రాథమికంగా ఛార్జ్షీట్ వేసిన సిట్ దానికి సంబంధించి ఇంకా మూలాల్లోకి వెళ్తుంది. ఇంకా ఏమైనా దస్త్రాలు, కీలకమైన అప్పుడు ఉన్న డాక్యుమెంట్లు ఏమైనా, వీళ్ళు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేశారు, ఎక్కడెక్కడ ఏ ఏ పత్రాలు ఉన్నాయి, ఎక్కడ కొనుగోలు చేశారు, ఇవన్నీ కూడా సిట్టు సేకరించే పనిలో ఉంది. దీనిలో భాగంగా నిన్న ఈ రాజ్ కేసిరెడ్డి గారి ఆఫీసులు అండ్ ఇల్లు, కార్యాలయాల్లో సోదాలు జరిగాయి. అండ్ బాలాజీ గోవిందప్ప గారి ఇల్లు, ఆఫీసులు, కొన్ని కార్యాలయాల్లో సోదాలు జరిగాయి. బాలాజీ గోవిందప్ప గారు సీఎం జగన్మోహన్ రెడ్డి, అప్పట్లో సీఎంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితులు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి అనే కంటే భారతీ సిమెంట్స్లో ఆయన పూర్తి కాలపు డైరెక్టర్. సో అంటే భారతీ సిమెంట్స్ చైర్మన్ భారతి గారు. సో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి సంబంధించిన సంస్థ అది. దానిలోకి ఆ ఆఫీస్లోకి అధికారులు వెళ్ళి, సిట్ అధికారులు వెళ్ళి సోదాలు చేసి కీలకమైన పత్రాలు కొన్ని తేవడం ద్వారా అసలు బాలాజీ గోవిందప్ప గారి నుంచి డబ్బులు ఇంకా ఎక్కడికి వెళ్ళాయి, ఏమైనా భారతీ సిమెంట్స్లో ఏమైనా పెట్టారా లేదా అంటే దీనిలో జగన్మోహన్ రెడ్డి గారిని నిందితుడిగా అయితే అఫీషియల్గా చేర్చలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికే డబ్బులు వెళ్ళాయి, అంతిమ లబ్ధిదారు ఆయనే అని ఛార్జ్షీట్లో చాలా స్పష్టంగా చెప్పారు. కంపెనీల నుంచి, డిస్టిలరీల నుంచి ముడుపులు తీసుకున్నారు, పన్నెండు శాతం నుంచి ఇరవై శాతం ముడుపులు తీసుకున్నారు. ఆ ముడుపులు రాజ్ కేసిరెడ్డి వసూలు చేశారు. అలా వసూలు చేసిన ముడుపుల్ని మిథున్ రెడ్డి అండ్ విజయసాయిరెడ్డి అండ్ గోవిందప్ప బాలాజీ గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి చేర్చారు అని అందులో పేర్కొన్నారు ఛార్జ్షీట్లో. సో దానిలో జగన్మోహన్ రెడ్డి గారిని అయితే నిందితుడిగా చేర్చలేదు, కానీ లబ్ధిదారు ఆయనే అన్నారు. అంటే కొద్ది రోజుల్లో ఆయన కూడా నిందితుడిగా చేరుస్తారు. అయితే బాలాజీ గోవిందప్ప గారు జగన్మోహన్ రెడ్డి గారి కంటే భారతి గారికి, అంటే I mean ఆమె కంపెనీలో కీలకమైన పొజిషన్లో ఉన్నారు. ప్లస్ నిన్న సిట్ కూడా ఆ ఆఫీసులకే వెళ్ళింది కాబట్టి ఆమె పేరు కూడా ఏమైనా చేరుస్తారా? అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూర్తిగా హై అలర్ట్ అయ్యారు. ఎందుకంటే తనకు ఒక క్లారిటీ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక క్లారిటీ ఉంది, సిట్ అంత ఆషామాషిగా వదలదు, ఈ కేసుని చాలా సీరియస్గా దర్యాప్తు చేస్తున్నారు. సో తన వరకు వచ్చారు అంటే ఖచ్చితంగా తన కంపెనీల ఆర్థిక వ్యవహారాల్లో కూడా వెళ్తారు అని ఆయన ముందుగానే గ్రహించి ఈ విషయంలో నెక్స్ట్ సిట్ అడుగులు ఎలా ఉంటాయి, తనకు మ తనకు నోటీసులు ఇస్తే తను ఏం చేయాలి, ఎలా రెస్పాండ్ అవ్వాలి అనే విషయంలో ఆల్రెడీ న్యాయ నిపుణులతో సమీక్షలు జరుపుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటి విషయాలు ఏమీ కొత్త కాదు. ఆయన రెండు వేల పదకొండు నుంచే ఈ లీగల్ వ్యవహారాల్లో ఆరితేరారు. ఒక రకంగా లాయర్ల కంటే ఆయనకే ఎక్కువగా లీగల్ సబ్జెక్ట్ ఉంటుందంట. ఇప్పుడు ఆయన ఏదైనా వ్యవహారంలో లాయర్లను తెచ్చి కూర్చొని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు సలహాలు ఇచ్చే కంటే ఈయనే చెప్తుంటారంట. ఎందుకంటే ఆయన ఏదైనా ఎక్స్పీరియన్స్ కదా, అంత ఫేస్ చేశారు ఆయన, అంత స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. రెండు వేల పదకొండు పన్నెండులోనే ఆయన మీద పదకొండు సిబిఐ కేసులు, అంతకుమించి ఈడీ కేసులు ఉన్నప్పుడు కేసులను ఎదుర్కోవడం విషయంలో, విచారణ ఎదుర్కోవడం విషయంలో, బెయిల్ కోసం కావచ్చు, ఆ తర్వాత డిశ్చార్జ్ మోషన్ పిటిషన్లు, ఈ బెయిల్ షరతుల ఉల్లంఘన, కోర్టు వాయిదాలకు వెళ్ళడం, ఈ మొత్తం వ్యవహారాల్లో ఆయన రోజు మొత్తం ప్రతిరోజు కూడా లాయర్లతో మాట్లాడాల్సి వచ్చేది రకరకాల కేసు విషయంలో. సో ఇప్పుడు కూడా ఆయన ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి అధికారం దిగిపోయిన తర్వాత అసలు కూటమి ప్రభుత్వం ఏ ఏ అంశాల మీద దృష్టి పెట్టే అవకాశం ఉంది, ఏ ఏ అంశాల్లో తప్పు పట్టే అవకాశం ఉంది, ఆర్థిక వ్యవహారాల్లో ఎక్కడెక్కడ మనం దొరికే అవకాశం ఉంది, అది మనం లీగల్గా మనం సేఫ్ జోన్లో ఉంటే ఏం చేయొచ్చు, ఈ అంశాలన్నింటి మీద కూడా ఆయన న్యాయ నిపుణులతో చర్చిస్తూనే ఉన్నారు. అందరూ అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్తున్నారు, రిలాక్స్ అవుతున్నారు అని. ఆయన రిలాక్స్ అయ్యే మనిషి కాదు. బెంగళూరు వెళ్ళిన తర్వాత ఒకటి తన పార్టీకి సంబంధించి ఐదేళ్ల ప్రణాళికలు తయారు చేయడం, దానికి సంబంధించి రకరకాల వ్యూహకర్తలు, నేషనల్ మీడియా వాళ్ళతో భేటీలు. ఆయన తరచూ వారానికి ఒకసారి ఏదో ఒక నేషనల్ మీడియా ప్రతినిధిని పిలిపించుకొని ఇంటర్నల్గా మాట్లాడతారు. అంటే బయటకు రాదు ఈ విషయం, అందరూ అనుకుంటారు ఆయన అక్కడ ఖాళీగా ఉంటారని. అక్కడికి నేషనల్ మీడియా రకరకాల వ్యక్తులు అక్కడికి వస్తారు, వాళ్ళతో ఆఫ్ the record మాట్లాడుతుంటారనమాట. On the record కాదు, ఇంటర్వ్యూలు కాదు, ఆఫ్ the record రకరకాల అంశాలు మాట్లాడుతూ ఉంటారు. ప్లస్ న్యాయ నిపుణులు వస్తుంటారు. ఇప్పుడు జరుగుతున్న దర్యాప్తు, దానికి సంబంధించిన అంశాలు, దాని నుంచి ఎలా సేఫ్ జోన్లో ఉండాలి, తన వరకు వస్తే ఏం చేయాలనే విషయం మీద మాట్లాడుతూ ఉంటారు. ప్లస్ తన వ్యక్తిగత వ్యాపారాలు కొన్ని ఉన్నాయి, ఆ వ్యాపారాల మీద ఫోకస్ పెడుతూ ఉంటారనమాట. అలాగే తన పార్టీని మళ్ళీ ఇంకొంచెం గ్రౌండ్లోకి తీసుకువెళ్ళాలన్నా, నెక్స్ట్ ఎలక్షన్స్లో అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి దాని మీద రకరకాల వ్యూహకర్తలతో మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఇట్లా ఆయన బెంగళూరులో వారానికి మూడు రోజులు రెండు రోజులు ఉంటే ఆయన చేసేది ఇదే. సో దీనిలో భాగంగా ఇప్పుడు ఈ లిక్కర్ కేసు ఎప్పుడైతే సిట్ దర్యాప్తు వేగవంతమైందో ఆయన కూడా అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయ్యి దీని మీద ఒకవరకు తనకు నోటీసులు ఇస్తే ఎట్లా రెస్పాండ్ అవ్వాలనే దాని మీద ఒక ప్రిపేర్ అయ్యి అయితే ఉన్నారు. అరెస్ట్ కోసం కూడా ఒక రకంగా ప్రిపేర్ అయ్యే ఉన్నారు. అరెస్ట్ అయితే ఏం చెయ్యాలి, పార్టీ దాన్ని ఎలా జనంలోకి తీసుకువెళ్ళాలి, క్యాడర్ ఎలా రియాక్ట్ అవ్వాలి అనే దాని మీద కూడా ఆయన ప్రిపేర్ అయ్యి ఉన్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ ఎమ్మెల్యేలతోనూ పార్టీ కీలక నాయకులతోనూ ఇంటర్నల్గా ఆయన చెప్పాల్సినవి చెప్పేశారు. అయితే వ్యూహం బయటకు ఏమీ రిలీజ్ చేయలేదు, కానీ ఒకవేళ తన వరకు వస్తే మాత్రం అది వైసీపీ వాళ్ళు నెక్స్ట్ లెవెల్ గేమ్ ప్లాన్ చేస్తారనమాట. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ప్రమోషను మేబీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. లడ్డూపల్లెం డాట్ కామ్ అని దాదాపుగా ఒక ఇరవై రకాల లడ్డూలు. ఈ ఇరవై రకాలు కూడా డిఫరెంట్ హెల్దీ ఐటమ్స్, రాగి, సజ్జ, జొన్న and lotus seeds, makhana seeds చూసాం కదా అది. అలాగే షుగర్ ఫ్రీ లడ్డూలు. షుగర్ ఫ్రీ అంటే ఇందులో జాగరీ పౌడర్ వాడరు, బెల్లం, పంచదార ఏమీ వాడరు, డ్రై డేట్స్ పౌడర్ వాడతారనమాట. అండ్ బాదం, జీడిపప్పు వాటితో పాటు ఇలా రకరకాల ఒక ఇరవై రకాల లడ్డూలు, దాంతోపాటు మురుగులు, స్నాక్స్, హాట్ స్నాక్స్, జంతికలు అవి ఇవి కూడా, దాంతోపాటు డ్రై డేట్స్ పౌడర్ పాలల్లో కలుపుకొని తాగడానికి, and protein powder. Protein powder వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి, వీలైతే మీరు కూడా సెర్చ్ చేయొచ్చు. ఎముకల దృఢత్వం కానీ, ఎనర్జీ కావచ్చు, అండ్ ఇమ్యూనిటీ బూస్టర్ కానీ, అలాగే జ్ఞాపక శక్తి, ఇలా అన్ని రకాలుగాను బాగుంటుందని అంటారు. ప్రోటీన్ పౌడర్ బెనిఫిట్స్ ఏంటనేది మీరు సెర్చ్ చేయొచ్చు. సో ఇవన్నీ కూడా మనకి ఈ స్టోర్లో, ఆన్లైన్ స్టోర్లో లడ్డూ పల్లెం డాట్ కామ్ అనే ఆన్లైన్ స్టోర్లో కొనొచ్చు. లేదు ఆన్లైన్ స్టోర్లో ఏమైనా టెక్నికల్ ఇబ్బందులు ఉంటే triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, ఫోన్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఏం కావాలో అవి బుక్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో నాలుగు వేలకు పైగా బిల్ అయితే మాత్రం ఫ్రీ డెలివరీ ఉంటుంది. లేదు అంతకుమించి ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ ఈ బిల్లు ఏంటనేది మీరు డిస్కౌంట్ అడిగినా అడగచ్చు, కొంత ఉంటుంది. Thank you.